వచ్చేసాం.
మేబీ రావచ్చు.
అంటే మనం ఎథిక్స్ అనేటటువంటిది ఏంటంటే ఒక ఏ ప్రభుత్వాలైనా సరే మద్యానికి సంబంధించి తీసుకునేటటువంటి నిర్ణయంలో తాగడాన్ని నుంచి ప్రజలు దూరం అవ్వడానికి సహకరించాలి.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ప్రజలు తాగడాన్ని కోరుకున్నారు, తక్కువ రేటుకి కోరుకున్నారు, నేలకి వాళ్ళకి రుచికరంగా ఉండేది కోరుకున్నారు. ఆ కోరుకున్న దానికోసం ప్రభుత్వానికి ఓట్లేశారు కాబట్టి వాళ్ళ కోరిక తీరుస్తున్నారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఇచ్చిన హామీలో వాళ్ళు అమలు చేయడంలో తప్పేం లేదు.
హ్మ్.
కానీ దీర్ఘకాలికంగా దీని ఇంపాక్ట్ ఇప్పుడు ఏదో చెప్పారు, మనం 30,000 35,000 మంది లివరు నన్ను కిడ్నీ సమస్యలతో చనిపోయారు.
హ్మ్. అవును.
మరి అంతకుముందు 5 ఏళ్లలో ఎంతమంది చచ్చిపోయి ఉంటారు అదే లివర్ కిడ్నీ సమస్యలతో?
అదే గదా! హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ లెక్క ఏమైనా కౌంట్ jagan కి అది చేత సావలేదు.
అదే గదా!
అంతకుముందు లెక్క తీసి చెప్పడానికి ఏదో స్టేట్మెంట్ ఇచ్చేవాడు అయిపోయేది.
హ్మ్.
jagan కి రాజకీయం చేయడం చేత సావదు, వచ్చిన గొడవ అది.
అవును. హ్మ్. హ్మ్.
వీళ్ళకి రాజకీయం చేయడమే చేతనం పూర్తిగా, అందులో భాగంగా చెప్పుకొచ్చారు.
అదే గదా! హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ప్రతి ఏడాది లివర్ కేసులు ఎన్ని వస్తాయి, కిడ్నీ కేసులు ఎన్ని వస్తాయి?
హ్మ్. అదే గదా!
ఈ టిట్లలో లివర్ కిడ్నీలు చెడిపోయి చనిపోయేటటువంటి వాళ్ళల్లో 100కి 95 నుంచి 98 మంది మందు తాగేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
మిగతా అవసర ప్రాబ్లం వచ్చేవాళ్ళు ఒకళ్ళ ఇద్దరే, మంచినీళ్ళ ప్రాబ్లము లేకపోతే ఇతరత్ర వాళ్ళు ground area health problems, weather problems వాటి వల్ల వచ్చేవాళ్ళు 1 నుంచి 2%.
అంతే. అవును. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
మిగతా 90-95% మంది అయితే ఖచ్చితంగా తాగు అలవాటు ఉంటాం వాళ్ళు.
అవును. హ్మ్.
కాబట్టి ఇప్పుడు రేపు పొద్దున ఈ 5